Hello all, welcome back to my channel. ఈరోజు మనం ఎంతో హెల్తీ రెసిపీ అయిన క్రిస్పీ క్రిస్పీ Jonna Dosa ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం మనం శనగబ్యాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి ఉంచుకోవాలి. ఒక ఆనియన్, టూ పచ్చిమిర్చి, హాఫ్ ఇంచ్ అల్లం, ఒక వెల్లుల్లిపాయ తీసుకోవాలి. ఈ ఆనియన్ని మనం ఇలా చిన్న పీసెస్గా కట్ చేసి ఉంచుకోవాలి. ఈ పచ్చిమిర్చిని, అల్లం, వెల్లుల్లిని కూడా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి, అల్లము, అలానే కట్ చేసి ఉంచుకున్న వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మన పిండికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. ఎందుకంటే సాల్ట్ వేస్తే చిన్న క్వాంటిటీ కాబట్టి ఈజీగా గ్రైండ్ అయిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి ఫోర్ గరిటెల జొన్న పిండిని తీసుకుంటున్నాను. సో ఇది టూ పర్సన్స్కి సరిపోతుంది. సో జనరల్గా మీరు చపాతీ పిండి ఎంతైతే తీసుకుంటారో సేమ్ క్వాంటిటీ ఈ పిండిని కూడా తీసుకుంటే సరిపోతుంది. సో ఇందులోకి ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్, నానబెట్టి పెట్టుకున్న శనగబ్యాళ్ళు, అలానే పేస్ట్ చేసి ఉంచుకున్న మిర్చి, జింజర్ గార్లిక్ పేస్ట్, జీలకర్ర కొంచెం, అలానే చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. నీళ్ళు కొంచెం యాడ్ చేసుకొని కలుపుకోవాలి బాగా. ఇది ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకొని ఉంచుకోవాలి. రవ్వ దోశకి ఎలా అయితే కలుపుకుంటామో అలా. సో మనం ముందుగా పెనం మీద ఆయిల్ని అప్లై చేసుకొని మనం కలిపి ఉంచుకున్న పిండి ఏదైతే ఉందో ఇది ఇలా పోసేస్తూ ఉండాలి. ఇది ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. ఎందుకంటే నీళ్ళ నీళ్ళగా కలుపుకుంటాం కాబట్టి మనం సపరేట్గా స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు, అదే ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా మొత్తం దోశలాగా వేసుకున్న తర్వాత ఆయిల్ని అప్లై చేసుకొని మనం టూ సైడ్స్ క్రిస్పీగా వచ్చేలాగా కాల్చుకోవాలి. ఇది టూ సైడ్స్ కూడా బాగా క్రిస్పీగా కాల్చుకుంటేనే టేస్ట్ అనేది మనకు బాగుంటుంది. సో దీన్ని మనం ఏ పచ్చళ్ళలోకైనా తీసుకోవచ్చు. టమోటా పచ్చడి, మామిడికాయ పచ్చడి, ఇలా ఏ పచ్చళ్ళలోకైనా తీసుకోవచ్చు. లేదా ఉత్తదే అయినా తినేసేయచ్చు, చాలా బాగుంటుంది. ఈ హెల్తీ రెసిపీ అయిన Jonna Dosa, క్రిస్పీ Jonna Dosa మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.